ఎజ్రా గ్రంథము పదో అధ్యాయం ఒకటో వచనంలో దైవజనుడని ఎజ్రా ఇశ్రాయేలు ప్రజలందరినీ, వేలాది జనాన్ని యెరూషలేము మందిరపు వీధిలోకి నడిపించాడు. గుళ్ళోకి రానివ్వలేదు. మందిరపు వీధిలోనికి నడిపించి వృద్ధులు, చిన్నవారు, భార్యలు, పిల్లలు, శిశువులు, గర్భిణీలు సహా మందిరపు వీధుల్లో మోకాళ్ళ మీద పడి భయంకరంగా మహారోదన చేసి ప్రార్థనలు చేపిస్తున్నాడు. ఇట్లుండగా అందరూ ప్రార్థనలతో మహాశోకముతో ఏడుస్తున్నారు. ఇంతకీ ఎందుకు ఏడుస్తున్నారు అంటే, దేవుని ప్రజలు దేవుణ్ణి బాధ పెట్టేలాగా బ్రతికారంట. వేరెవ్వరి మీద కంప్లైంట్ కాదు, దేవుని ప్రజల్లో ఒక లోపం. వాళ్ళు చేసిన ఒక పాపాన్ని గురించి విని ఉన్న చోటనే కుప్పకూలిపోయి శ్రమ తీరా దినమంతా ఏడ్చి చుట్టు పీక్కొని గడ్డాన్ని పెరికేసుకొని బట్టలు చింపుకొని బూడిద పోసుకొని రోజంతా ఏడ్చాడంట. ఏడ్చినాక పదండి గుడి దగ్గర పదండి అందరూ మీ సంగతి చెప్తాను తీసుకొచ్చాడు. తీసుకొచ్చి మందిరంలోకి రానివ్వకుండా మందిరపు వీధులు మోకరింపజేసి వాళ్ళతో ప్రార్థన చేయించాడు. మా తప్పే, పాపమే, క్షమించండి బాబు అని చిన్నలు పెద్దలు అందరూ గొల్లు పెట్టుకుని ఏడుస్తున్నారు. ఇలా విపరీతమైన కన్నీటి వర్షము కురుస్తున్న నేపథ్యంలో అకస్మాత్తుగా ఆకాశం తెరవబడి వర్షం పడిపోతుంది. వర్షం పడుతుంది కదా, లేచి అటు ఇటు వెళ్ళిపోదామంటే దైవజనుడు ఒప్పుకోలేదు. వర్షములోనే మందిరపు వీధిలోనే మోకాళ్ళ మీద ఏడ్చి ప్రార్థన చేసి పాపాలు ఒప్పుకోమంటున్నాడు. వర్షం పెరిగిపోతుంది, చలి పెరుగుతుంది, గర్భిణీలు ఉన్నారు, చంటి బిడ్డలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. నథింగ్ డూయింగ్, ఎవడు ప్రార్థన నుంచి లేవడానికి వెళ్ళలేదు, మోకరించండి, ప్రార్థన చేయండి అని గట్టిగా కోపడుతున్నాడు. కొన్ని గంటలు అలా ప్రార్థన చేసిన తర్వాత ఆయనే మళ్ళీ మైక్ తీసుకొని, అయ్యా చంటి బిడ్డలు ఆడబిడ్డలు ఉన్నారు, చాలాసేపు నుంచి వర్షంలో తడుస్తున్నారు, ఇంకెక్కువసేపు ఉండలేరు పాపం, ఈసారి క్షమించు బాబు అని ప్రార్థన చేసి పంపించాడు. ఇంతకీ ఏం జరిగిందయ్యా అంటే, ఎజ్రా తొమ్మిది ప్రారంభ వచనాలు రాస్తాడు. వారట దేశపు జనులలో నుండి తమను తాము ప్రత్యేకపరుచుకోలేదట. ఈ అపరాధము చేసిన వారిలో ఇశ్రాయేలు ముఖ్యులు ఉన్నారంట. అంటే క్రైస్తవ నాయకులు ఉన్నారు, క్రైస్తవ పెద్దలు ఉన్నారు, పెద్ద పెద్ద సంఘాల అధినేతలు ఉన్నారు.